Hi viewers, welcome to our channel. మేము 5 days Melbourne trip కానీ ప్లాన్ చేసినాం కార్లో. సిడ్నీ నుండి Melbourne స్టార్ట్ అయినాం ఇప్పుడే. జర్నీ మొత్తం కూడా 850 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్ ఒక 10 అవర్స్ పడుతుంది. అందుకే మార్నింగ్ 3కే స్టార్ట్ అయినాం. అట్లయితే లోకల్ ట్రాఫిక్ కనుక స్కిప్ కొట్టచ్చు కదా, అందుకే తొందరగా స్టార్ట్ అయినాం. ఇట్లయితే పిల్లగాలు వండుకొని లేసేసరికి సగం దూరం జర్నీ అయిపోతుంది కదా. ఈ Melbourne ట్రిప్ మొత్తం కూడా 3 పార్ట్స్ కింద పెడుతున్నాం. ఈడ కంపల్సరీగా కవర్ చేయాల్సినవి ఏమున్నాయి, ఎట్లా ప్లాన్ చేయాలి పర్ఫెక్ట్గా, కార్లో అయితే అడ్వాంటేజెస్ ఏంది, డిసడ్వాంటేజెస్ ఏంది, ఏం సంగతి అని మొత్తం ముచ్చట్లు చెప్తాం. ఈ సిరీస్లో ఉన్న అన్ని వీడియోస్ కూడా మొత్తం చూడరి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ఇగో మా పిల్లగాలు వెనక కూర్చొని మంచిగా రిలాక్స్ అవుతున్నారు. ఈ ట్రావెల్లో బోర్ కొట్టొద్దని వాళ్ళ బొమ్మలన్నీ తెచ్చుకున్నారు. మంచి ప్లానింగ్తోనే ఉన్నారు. ఈ హైవేలో ప్రతి 30-40 కిలోమీటర్స్కి పెట్రోల్ బంకులు, ఫుడ్ స్టోర్స్ అన్నీ ఉన్నాయి. మన కార్లో కూడా పెట్రోల్ అయిపోయిందని ఫుల్ ట్యాంక్ చేసుకున్నా ఇప్పుడే. పేరు చూసి రెడ్డి అని ఉంది కదా, మనోళ్ళదేనా అని డౌట్ వచ్చింది కదా, కానీ కాదే.
ఇప్పుడు Melbourne కి వెళ్ళే దారిలో 4 hours, 4.5 hours అయింది. ఆల్మోస్ట్ హాఫ్ వచ్చేసినాము. ఇక్కడ ఆగేసి ఇంటి దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్, మా ఆవిడ వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తయారు చేసింది. అది తినేసి పెట్రోల్ కొట్టించుకున్నాం కదా. ఇంకా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ Melbourne కి. ఇంకా హాఫ్ వే ఉంది. Will go, come on వచ్చేయండి. చూసారా, మొత్తం రోడ్డు మొత్తం ఖాళీ ఎంటీ ల్యాండ్సే ఉన్నాయి. కొన్ని ఫామ్ ల్యాండ్స్, ఈ ఏమంటారు బఫెలోస్ అవి ఇవన్నీ బాగా కనపడుతున్నాయి ఎక్కువ. కానీ రోడ్డు మాత్రం చాలా బాగుందిలేండి. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. 110 స్పీడ్ క్రూజ్ కంట్రోల్ పెట్టుకొని మంచిగా కొట్టేస్తున్నాం. అస్సలు డిస్టర్బెన్సే లేదు.
వీళ్ళతో తప్ప.
ఈ డిస్టర్బెన్సే ఎక్కువ ఉంది అంతే.
ఇంట్లో పడుకున్నట్టు ఇక్కడ కూడా పడుకొని వీళ్ళ నాన్న కామెంటరీ ఇస్తున్నారు, ఫైటింగ్ చేస్తున్నారు. మాకు ఇరిటేషన్ వస్తుంది.
మేము అసలు ఫైటింగే చేయట్లే.
ఇరిటేషన్ వస్తే ఏం చెయ్యాలో చెప్పండి కామెంట్లలో.
మేము అలా చేయము ఎప్పుడు. మేము ఇంట్లో ఎక్కడ వరకు తొగలు మేము అలా చెయ్యము,
ఏం చెప్పినారా?
పిచ్చిది చెయ్యము అంటున్నారు.
పిచ్చికి చేయవా?
మేము జస్ట్ లాఫ్ చేస్తున్నాం అంతే. అంతే, మీరేమో ఇరిటేట్ అంటున్నారు లాఫ్.
ఓకే. నిజం చెప్పాలంటే జెంట్స్ కన్నా లేడీసే బాగా కాన్సన్ట్రేషన్ గా ఉంటారు డ్రైవింగ్ లో. ఎంతమంది ట్రూ అని ఒప్పుకుంటారో కామెంట్ లో చెప్పండి, చూద్దాం.
అదేం లేదు, జెంట్సే బెస్ట్ ఉంటారు ఎప్పుడైనా సరే.
చూద్దాం.
అందరూ బెస్ట్ అంటారు, లేడీస్ కాదు.
10 అవర్స్ డ్రైవ్ తర్వాత Melbourne సిటీలోకి ఎంటర్ అయినాం ఇప్పుడే. ఇగో లోకల్ ట్రామ్స్ చూడ్రి, పైన మొత్తం వైర్ల దండాలు కనపడుతున్నాయి. ఏందా అని ఫస్ట్ అర్థం కాలే, కానీ తర్వాత అర్థమైంది ఇవి ఈ ట్రామ్స్ కోసమని.
ఇప్పుడు డే 2లో గ్రేట్ ఓషన్ డ్రైవ్ వెళ్తున్నాము. ఏమేమి ప్లేసెస్ కవర్ చేస్తున్నాం, ఏం సంగతి అనేది కూడా మొత్తం డీటెయిల్స్ పెడతా.
మా పిల్లలు ఈరోజు గొడవ చేయకుండా లేచారు తొందరనే. 8 కల్లా స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే 12 పాయింట్స్ కవర్ చేయాలంట. గ్రేట్ ఓషన్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు మనకి 12 పాయింట్స్ అయితే ఉంటాయంట లొకేషన్స్ చూసుకోవడానికి. సో అవన్నీ కవర్ చేయాలంటే మనకి మినిమం సాయంత్రం దాకా పట్టిద్ది. మా పిల్లలు గుడ్ గర్ల్ గుడ్ బాయ్ లాగా రెడీ అయ్యి ఇలా వచ్చారు.
గ్రేట్ ఓషన్ రోడ్లో మనం కవర్ చేయబోయే ప్లేసెస్ గివే. Melbourne సిటీ నుంచి 12 అపోస్టిల్స్కి నియర్లీ 290 కిలోమీటర్స్ ఉంటుంది వన్ వే. సో టైము ఎక్కువనే పడుతుంది, అందుకనే మేము తొందరగా స్టార్ట్ అయినాం. మన ఫస్ట్ ప్లేస్ వచ్చేసి టార్కర్ ఫ్రంట్ బీచ్. ఇది 120 కిలోమీటర్స్ ఉంటుంది Melbourne నుండి. ఈడ నుండే మనకు సీ స్టార్ట్ అవుతుంది. కార్లో పోయేది ఉంటే మాత్రం ఈడనే పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేసుకోరి. ఆ తర్వాత మనకు పెట్రోల్ బంకుల అవైలబిలిటీ జరంత కష్టమవుతుంది. Melbourne కానించి ఈ 12 అపోస్టిల్స్ జనరల్గా వేరే రూటు చూపిస్తుంది, కానీ నేను పెట్టిన ఈ ప్లేసెస్ లెక్కనైతే మనం మోస్ట్లీ సీ పక్క నుండే పోతాం. వ్యూ కూడా మస్తు ఉంటుంది లేరి.
Great ocean road స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. యాక్చువల్ గ్రేట్ ఓషన్ రోడ్ వెళ్తున్నాం. అంటే సీ పక్క నుంచి రూట్ ఉంటుంది కదా, అది మీకు చూపిస్తా వీడియోలో.
ఇప్పుడు మన సెకండ్ స్టాప్ పోల్ హౌస్కి వచ్చేసినాము. దీని స్పెషాలిటీ ఏంటంటే ఒకటే పోల్ మీద హౌస్ కట్టిర్రు. బెస్ట్ వ్యూ ఉంటుంది సముద్రానికి మాత్రం. ఈ రోడ్డు నుండి చాలా ఎత్తులో ఉంది చూడ్రి ఈ హౌస్ మాత్రం. ఒకసారి పైకి కూడా పోయి చూద్దాం పదరి.
ఇగో ఇది చూసారా, మనం పోల్ హౌస్ దగ్గరికి వచ్చేసినాము. ఇది పైనుంచి వ్యూ, పైనుంచి వ్యూ. ఇప్పుడు ఆల్రెడీ ఎవరో రెంట్కి తీసుకున్నారంట. $1000 పర్ నైట్ అరా, $1000 వన్ డే అంట. సో చాలా కాస్ట్లీ. ఇది మన కింద నుంచి వ్యూ చూసాం కదా ఆల్రెడీ, ఇది పైనుంచి వ్యూ.
వన్ డేకి $1000 అంటే చాలా కాస్ట్లీ గురు.
ఇది
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇది గ్రేట్ ఓషన్ రోడ్డు కమాన్. అఫీషియల్గా ఈడ నుండి గ్రేట్ ఓషన్ రోడ్డు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇది ఒక ఫోటో స్పాట్, అందుకే అందరు దిగి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇది మన నెక్స్ట్ స్టాప్ లోర్నీ పైర్. సముద్రం లోనికి పోయి చూడనీకి ఒక బ్రిడ్జ్ ఉంది, రండి ఒకసారి పోయి చూద్దాం.
పద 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 అద్విక్, అక్కడ దాకా చివరి దాకా వెళ్దాం, అక్కడ బాగుంటది కదా.
ఇగో చూసిరా, ఏడ చూసినా చేపలు పడుతూనే ఉంటారు జనాలు. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది లేరి. మనం కవర్ చేసేవి చాలా ఉన్నాయి, ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు, ఇక్కడ నుంచి పారి.
Wildlife.
Yes yes you can see. Okay yeah, మనం ఇప్పుడు నెక్స్ట్ ఇంకో స్టాప్కి వచ్చినాము.
Then why does it say touching wildlife?
ఇది కెనెట్ రివర్. కెనెట్ రివర్ అని ఈ ఏరియా అయితే చూడడానికి చాలా బాగుంది. ఏదో కోవాలాస్, క్యాంగరూస్ కొన్ని ఉంటాయని చెప్పి అన్నారు. ఒకసారి అసలు లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. బట్ nature మాత్రం beauty.
But they said no feeding.
Yeah, they said no feeding.
No, I mean not no feeding. They said no touching.
Kangaroos koalas ఉంటాయన్నారు కానీ మాకేం కనపడలేదు. ఆల్రెడీ మధ్యాహ్నం అయింది కదా, అయ్యా ఉన్న ఫారెస్ట్లో పోయినాయేమో తెలియదు. లంచ్ టైం కూడా అయిందని ఏడనే లంచ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం. మెయిన్ 12 అపోస్టిల్స్కి పోనీకి ఇంకా నియర్లీ 2 అవర్స్ డ్రైవ్ ఉంది. అందుకే మధ్యలో ఉన్నాయని స్కిప్ చేసి ఇంకా డైరెక్ట్ గిబ్సన్ స్టెప్స్కి కొట్టినాం. ఇగో వచ్చేసినాం మనం మన నెక్స్ట్ స్టాప్ గిబ్సన్ స్టెప్స్ దగ్గరికి. ఇది 12 అపోస్టిల్స్కి ముందు పాయింట్. ఇక్కడ మనం కిందికి దిగి కూడా చూడొచ్చట అపోస్టిల్స్ని. జనాలు మస్తు మంది కిందికి దిగుతున్నారు చూడ్రి. మనం కూడా ఒకసారి దిగి చూద్దాం పారి ఎట్లుందో. దారి మాత్రం మస్తు సన్నగా ఉంది, ఇద్దరు పట్టేది కూడా కష్టమే. అందుకే సైడ్ సైడ్ తిరిగి మరీ పోవాల్సి వస్తుంది. ఇగో కింద నుంచి చూసిర్రా మనం ఎన్ని మెట్లు దిగినాం, ఎంత పెద్దగా ఉంది చూడ్రి. అంత ఎత్తు నుంచి దిగి కింద దాకా వచ్చినాం. ఇప్పుడు ఒకసారి ఇక్కడ కూడా ఏముందో చూద్దాం పారి. 12 అపోస్టిల్స్ వ్యూ పాయింట్లను అయితే మనం పైనుంచే చూస్తాము, బట్ ఇక్కడైతే కింద నుంచి కూడా చూడొచ్చు. రండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం అపోస్టిల్స్ని ఎట్లుంటాయో.
ఇప్పుడు చూసారా, మనం చాలా దగ్గరికి వచ్చేసాము. ఈ రెండు అపోస్టిల్స్ చూస్తున్నారు కదా, ఈ దగ్గరికి వచ్చేసాము. వ్యూ అయితే చాలా బాగుంది, మస్తు. ఇప్పుడు లక్కీగా క్లైమేట్ కూడా చూడండి, సన్నీగా ఉంది. అసలు ఏం తడిసినా సరే షూస్ మాత్రం తడవద్దు ఇప్పుడు. అందుకని కార్ డ్రైవింగ్ చేయాలి కదా, మళ్ళీ తడవకుండా స్కిప్ అయిపోవాలి.
ఇప్పుడు మధ్యాహ్నం కరెక్ట్గా సన్సెట్కి ముందు క్లైమేట్ అయితే మాత్రం మస్తుంది. బీచ్లో ఈ అపోస్టిల్స్ని ఇట్లా చూస్తుంటే మాత్రం మస్తు అనిపిస్తుంది. కేకో కేక. ఈ మధ్యాహ్నం ఎండ కరెక్ట్గా కొండల మీద పడుతుంటే అది చూడడానికి మంచి గోల్డ్ కలర్లా షైనింగ్తో కనపడుతూ ఎక్కడో గోల్డ్ ఫీల్డ్స్లలో ఉన్నామా ఏంది అనే టైప్లో అనిపిస్తుంది. మస్త్ అంటే మస్తుంది. ఇదిగో మన మోస్ట్ అవైటెడ్ 12 అపోస్టిల్స్కి వచ్చేసినాం ఇప్పుడే. ఇదే ఇన్ఫర్మేషన్ సెంటర్. ఈ నుంచి లుక్అవుట్ కోసం ఒక హాఫ్ కిలోమీటర్ వాక్ చేయాలి. రండి వెళ్దాం మరి.
ఇది అపోస్టిల్స్ వ్యూ పాయింట్కు వచ్చేసినాము. చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా వెనకాల, అవే ఇందాక మనం గిబ్సన్ స్టెప్స్ దగ్గర కూడా చూసినాం కదా, అవి కూడా ఇలాంటివే. లక్కీగా అక్కడ చాలా దగ్గర నుంచి చూసినాం కదా మనం.
అదే
Hi.
అగో అది కూడా ఒకటి.
Nana, is that also a poster? Nana, the poster? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. I only see.
ఈ క్లైమేట్లో ఈ అపోస్టిల్స్ వ్యూ అనేది ఎంత బాగుందో, మేబీ వీడియోలో అంత అర్థం కావట్లేదేమో కానీ డైరెక్ట్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు క్లైమేట్ కూడా అయితే అసలు రచ్చ రంబోలా. ఈ 12 అపోస్టిల్స్ నుంచి హెలికాప్టర్ రైడ్స్ కూడా ఉన్నాయి. పైనుంచి కూడా వ్యూ ఎట్లుంటుందో చూడాలంటే ఈ హెలికాప్టర్ రైడ్ ట్రై చేయొచ్చు. దీనికి టికెట్ ప్యాకేజీని బట్టి అండ్ టైంని బట్టి $200 నుంచి $750 ఉంది ఒక్కొక్కరికి. అంటే 10,000 నుంచి 40,000 రూపాయల మధ్యలో ఉందన్నట్టు చూడ్రి. ఎవరన్నా కావాలంటే ఇక్కడే డైరెక్ట్గా టికెట్ తీసుకొని కూడా జర్నీ చేయొచ్చట. మా పిల్లగాళ్ళ చూసిన కాడ నుంచి మనం కూడా పోదాం హెలికాప్టర్లా అని గోల గోల పెట్టిర్రు.
ఈ గ్రేట్ ఓషన్ డ్రైవ్లో last point లో చార్జ్ జార్జ్.
Nana,
ఓకే, ఇది కూడా lookout అయితే బాగుంది.
no charge.
కంబైన్డ్ కొండలు అవి ఇవి అంతా కూడా. ప్రజెంట్ ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం వచ్చేయండి.
Oh.
ఈ పాయింట్ కూడా కంపల్సరీ చూడాల్సిన ప్లేసు. ఇక్కడ వేరు వేరు కొండల మీదకి వేరు వేరు రూట్స్ ఉన్నాయి. మేము అన్నీ కవర్ చేసి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చీకటి పడింది, అందుకే అన్ని రూట్స్ చూడలేకపోయినాం. కానీ చాలా బాగుంది, చాలా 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 బాగుంది ఈ ప్లేస్ మాత్రము.
Whoa!
ప్రతి రూట్లో కూడా స్ట్రక్చర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒకదాన్ని మించి ఇంకొకటి. కానీ మస్ట్ విజిట్ ప్లేస్ ఇది మాత్రం కవర్ చేయండి కంపల్సరీ.
ఇంతటితో ఈ గ్రేట్ ఓషన్ డ్రైవ్ ట్రిప్ అయిపోయింది. తర్వాత హోటల్కి వెళ్ళిపోయినాము. ముందు రోజు ఈవినింగ్ Melbourne లోకల్లో graffiti street, Melbourne city CBD మొత్తం కవర్ చేసినాము. నెక్స్ట్ అవే వస్తాయి చూడండి.
Melbourne సిటీలో ఉన్న graffiti street దగ్గరికి వచ్చాము మనము. చూసారు కదా ఇదంతా.
ఈ graffiti street చూడగానే మనకు తెలుగులో ఉన్న ఒక ఫేమస్ మూవీ గుర్తుకు రావాలి కదా, ఐడియా వచ్చిందా? కరెక్టే, రామ్ చరణ్ చేసిన ఆరెంజ్ మూవీ. అందులో రామ్ చరణ్ మొత్తము graffiti చేస్తుంటాడు కదా, అదంతా ఇక్కడే షూట్ చేసిరట తెలుసా. ఈ స్ట్రీట్లో మొత్తం ఎటు చూసినా ఈ గ్రాఫిటీనే కనపడుతుంది. చాలా బాగుంది.
కాదు,
ఎవరన్నా Melbourne పోతే మాత్రం కంపల్సరీ కవర్ చేసుకోండి ఇది.
ఇప్పుడు మనం Melbourne సిటీ దగ్గరికి వచ్చేసాము. ఒకసారి నైట్ టైం వ్యూ కూడా ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పి వచ్చాము. చూడండి ఎంత బాగుందో. జరుగు జరుగు
ఇటు.
చూడండి, చూద్దాం మనం ఆ బ్రిడ్జ్ మీద నుంచి అటు వెళ్ళి అటువైపు కూడా ఏముందో చూద్దాం. మనకు అక్కడ క్రౌన్ కూడా కనిపిస్తుంది, క్రౌన్ క్యాసినో. వెళ్దాం రండి చూద్దాం. అది అంత బాగానే ఉంది కానీ ఈ వర్షం ఏంటో మధ్యాహ్నం నుంచి లైట్గా వర్షం పడతా ఉంది. అదొక్కటే చిరాకు కానీ మిగతా అంతా బాగుంది.
పడుతుంది అవుతుంది పడుతుంది.
బట్ let's see ఎలా ఉంది.
సూపర్ ఉంది. సేమ్ మన సిడ్నీ డార్లింగ్ హార్బర్ లాగానే ఉంది. ఏయ్ వావ్, లైటింగ్స్ వచ్చాయి. వావ్. అదే కదా నాన్న వీడియోకి ఇంత లైట్ వచ్చిందందా అని అనుకున్నా. చూస్తే నీ లైట్ కాదు, ఈ లైట్.
ఇది Melbourne ట్రిప్ పార్ట్ 1లో Great Ocean Drive and Melbourne CBD cover చేసినాం కదా. నెక్స్ట్ వీడియోలో Puffing Billy steam train, PhillipIsland penguins tour cover చేద్దాము. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. We are here to help you. Thank you for watching. Please like, share and subscribe. Thank you again. Bye.